రాయచోటి మున్సిపాలిటీ పరిధిలోనే 11వ వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ దాదాపు వందల కుటుంబాలు నివసిస్తూ ఉన్నారు. 11వ వార్డులోనే ఆదిరెడ్డి మిషన్ వెనక వైపున ఉన్నాము. దాదాపు ఇక్కడంతా కూడా మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడికక్కడ స్ట్రక్ అయిపోయి ఇళ్ల మధ్యనే మురికి నీరు జరిపి అక్కడ దోమలు రకరకాలుగా ఇబ్బందికర పరిస్థితిలో ఉంది. ఇటువైపు వస్తానే భయంకరమైన వాసన, అసలు భరించలేని ఈ కంపు మధ్యనే ఈ జనాలందరూ కూడా పాపం జీవిస్తూ ఉన్నారు. మరి మున్సిపాలిటీ అధికారులు మాత్రం ఇది గ్రేడ్ 1 మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయ్యింది, మరి ఎక్కడ లేని విధంగా రాయచోటి మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపిస్తాను అని చెప్పి గొప్పలు చెప్తాను తప్ప ఈ విధంగా మాత్రం ఉంటే ఎట్లా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఒక్కసారి ఈ యొక్క మున్సిపాలిటీ అధికారులు కానీ ఈ యొక్క ప్రజాప్రతినిధులు కానీ ఒకసారి ఆలోచన చేయమని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అడుగుతా ఉన్నాం. ఒకవైపు ఇట్లా చూస్తా ఉంటే కనీసం రోగాలు రాకుండా ఎలా ఉంటాయి జనానికి ఒకసారి చూడాలా. మొత్తం ఇదంతా కూడా ఎక్కడ చూసినా కూడా చెత్త మొత్తం, మురికి కాలువలు మొత్తం నిండిపోయి ఉంది. ఈ పక్కన వస్తే భరించలేని వాసన వస్తూ ఉంది, దుర్గంధమైనటువంటి వాసన వస్తుంది. మరి ఈ దుర్గంధమైనటువంటి వాసన మధ్యనే పాపం వీళ్ళందరూ కూడా ముస్లిం కుటుంబీకులందరూ కూడా ఇక్కడే నివసిస్తూ ఉన్నారు. కాబట్టి నేను మున్సిపల్ అధికారులను ఒకటే కోరుతా ఉన్నా, 11వ వార్డులో దాదాపు నేను చాలాసార్లు ఇప్పటికే చెప్పాను, అయ్యా ఇక్కడ 11వ వార్డులో దాదాపు నాలాలు మొత్తం కూడా డ్రైనేజీ వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా ఉంది. సరిగ్గా నాలాలు మొత్తం కాలువలు సరిగ్గా లేవు, ఎక్కడికెక్కడ ఇళ్ల మధ్యనే మురికి నీరు మొత్తం అంతా కూడా స్ట్రక్ అయ్యి నిలబడిపోయింది. అధికారులు స్పందించి ప్రజల ప్రాణాలు కాపాడండి, రోగాల బారిన పడతా ఉన్నారని చెప్పి అనేక దఫాలుగా కమ్యూనిస్టు పార్టీగా చెప్తా ఉన్నా కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ శానిటేషన్కి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఇప్పుడున్నటువంటి మన మినిస్టర్ గారైనా కనీసం స్పందించి ఏదైతే మన గ్రేడ్ 1 మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయింది, మరి దీనికి సంబంధించిన గత ప్రభుత్వంలో అనేక నిధులు వచ్చాయి, చాలా అభివృద్ధి చేశామన్నారు. మరి ఎక్కడ అభివృద్ధి చేశారో కానీ తెలియదు, కానీ ప్రజలకు మాత్రం ఇలా ఉండి తిప్పలు తప్పడం లేదు. కాబట్టి మినిస్టర్ గారిని ఒకటే అడుగుతా ఉన్నా, కనీసం మీరైనా స్పందించి ఈ ప్రజల యొక్క ప్రాణాలు కాపాడాలని నేను భారత కమ్యూనిస్టు పార్టీగా డిమాండ్ చేస్తూ, ఇది ఏదైతే గ్రేడ్ 1 మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయిందో ఆ స్థాయిలో దీన్ని డెవలప్ చేసేదానికి చర్యలు తీసుకోవాలని చెప్పి మినిస్టర్ గారిని కూడా అపీల్ చేస్తా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు మీరు కనీసం మద్దు నిద్ర మాని మీరు ఫీల్డ్కి వచ్చి ఇళ్ల మధ్యన ఉన్నటువంటి డ్రైనేజీని ఒక్కసారి చూసి ఇలా సమస్యను పరిష్కరించాలని, లేకపోతే వీళ్ళందరినీ తీసుకొని వచ్చి ఖచ్చితంగా మీ యొక్క మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. సిద్దిగాల శ్రీనివాసులు, సిపిఐ రాయచోటి కార్యదర్శి.